ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. అదండి సంగతి. ఈరోజు రెసిపీ వంకాయేనండి. ఇలాంటి తాజా వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని ఫాలో చేయండి. Hi, hello, welcome to Sthree Prapancham. ఈరోజు నేను చూపించే రెసిపీ గుత్తి వంకాయేనండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయ, చిన్న ముక్క అల్లం తీసుకొని కడిగి శుభ్రం చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దానికి తగినంత సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 5 లేదా 6 గుత్తి వంకాయలు కడిగి శుభ్రం చేసుకొని చాకుకి కొంచెం సాల్ట్ అతికించుకొని వాటిని 4 ముక్కలుగా చీల్చి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చాయపప్పు వేసి అవి వేగిన తర్వాత వంకాయలను వేసి 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్యలో మూత తీసి వంకాయలను తిప్పుతూ ఉండాలి. వంకాయలు కాస్త వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మధ్యలో మూత తీసి వంకాయలను కలుపుతూ ఉండాలి. తరువాత సరిపడా కారం, ఒక గ్లాసు వాటర్ వేసుకొని అవి దగ్గర అయ్యేంత వరకు ఉంచుకోవాలి. దగ్గర అయిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కూర రెడీ. ఈ కూర చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Sthree Prapancham.